Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు నేను మా terrace garden చూపిస్తానండి. అందరి ఇళ్ళల్లో ఉండేదే, దీంట్లో ఏం పెద్ద ఇన్ఫర్మేషన్ ఏం మీకు ఉండకపోవచ్చు, టిప్స్ కూడా ఉండకపోవచ్చు. నేను యాక్చువల్గా స్టార్ట్ చేసి దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అంటే మేము ఇల్లు కట్టినప్పుడు మొక్కలు పెట్టాము. ఆ మొక్కలు అయితే ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ పోయాయి. ప్రతి సంవత్సరం పోతూ ఉంటాయి, మళ్ళీ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాను. మేము ఫస్ట్ తెచ్చిపెట్టిన మొక్కల్లో ఒకే ఒక మొక్క అయితే ఇప్పటికీ ఉందండి. అంటే దాదాపు దాని వయస్సు ట్వంటీ ఇయర్స్ అన్నమాట. మేము ఈ ఇంట్లోకి వచ్చి నైన్టీన్ ఇయర్స్ అయింది. ఆ ప్లాంట్ మేము కొన్నప్పుడు వన్ ఇయర్ ఉంటుంది కాబట్టి దానికి ట్వంటీ ఇయర్స్ అని చెప్తున్నాను. మిగిలిన మొక్కలన్నీ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం పోతూ ఉంటాయి, మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటాను. అంటే ఎండ ఎక్కువగా ఉంటుందండి ఇక్కడ, దానివల్ల చాలా మొక్కలు ఎండకు పాడైపోతూ ఉంటాయి. ఎంత నేను షేడ్లో పెట్టినా కూడా అన్నీ చనిపోతూ ఉంటాయి. బాధగా ఉంటుంది, కానీ మళ్ళీ పోయిన మొక్కలన్నీ తెచ్చిపెట్టుకుంటాను. ఈసారి చాలా మొక్కలు పోయాయి, తేవాల్సినవి ఉన్నాయి, కానీ ఇక్కడ క్లీనింగ్ చేపించాలి, పనులు ఉన్నాయనేసి నేనైతే పెట్టలేదు. ఇక్కడ చూడండి, terrace garden లాగా లేదు, ఆ టెర్రస్ ఫారెస్ట్ లాగా అంతా అల్లుకుపోయి ఉన్నాయి మొక్కలంతా ఒకదానికొకటి. వాటిలన్నిటినీ క్లీన్ చేపించేసి మళ్ళీ చక్కగా అరేంజ్ చేద్దామనే ఉద్దేశంతో వీటిలన్నిటినీ తీపిస్తున్నాను. నేనైతే ఒక్క కుండీని కూడా పక్కకు పెట్టలేను, చాలా బరువుగా ఉంటాయి కదా, అందువల్ల వర్కర్స్ని పెట్టి చేపించుకుంటున్నాను. ముఖ్యంగా ఇంట్లో పెయింట్ చేస్తున్నారు, పనిలో పనిగా ఇవన్నీ కూడా క్లీన్ చేపిద్దామనే ఉద్దేశంతో తీపించాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ స్టాండ్స్ అయితే నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ చేపించానండి. ట్వంటీ టూ థౌజండ్ వరకు పడ్డాయి అప్పుడు కరోనా టైంలో. పీవీసీ పైప్స్తో చేపించుకున్నాను. మామూలుగా ఐరన్ స్టాండ్లు పెట్టుకుంటూ ఉంటారు కదా, వాటర్ వల్ల అది పాడవుతుంది, దాన్ని ఎక్కువగా మనము మెయింటైన్ చేయలేము అని చెప్పేసి నేను ఇవి చేపించాను. బాగున్నాయి, అందులో స్టాండర్డ్గా చేపించారు మా ఇంట్లో. దానిపైన ముగ్గురు జెంట్స్ నిలబడుకున్నా కూడా కొద్దిగా కూడా బెండ్ కాలేదు అవి చేపించేటప్పుడు, అంత బరువును తట్టుకుంటాయి. అలా చేపించుకున్నాము. ఇవి అంతా కూడా సర్ది నేను టూ ఇయర్స్ పైనే అయిందండి కుండీలను తీపిచ్చి, కుండీల కింద క్లీన్ చేపించడం అదంతా కూడా. ఈ గోడలకంతా పెయింట్ వేయాలి కదా, అందువల్ల మొక్కలన్నీ ఒక పక్కకైతే తీసి పెట్టేశారు.
ఇవంతా క్లీన్ చేయడానికి మళ్ళా పెట్టడానికి కూడా వర్కర్సేనండి, మనం అయితే ఏమీ చేయలేకపోయాము. అంత వెయిట్ ఉన్నాయి ఒక్కొక్క కుండీ. పెయింట్ కంప్లీట్ అయిన తర్వాత ఈ మొక్కల్ని క్లీన్ చేసి మళ్ళీ సర్దడానికి, ముందు తీయడానికి అంతా కలిపి అయితే త్రీ డేస్ పట్టిందండి. చాలా బరువుగా ఉన్నాయి కుండీలు అయితే. తీయడం ఈజీ అనిపించింది కానీ మళ్ళా వాటిల్ని స్టాండ్ పైన పెట్టడం అయితే కొద్దిగా కష్టమే అనిపించింది, చాలా వెయిట్ ఉన్నాయి. ముందైతే ఒక టూ మెంబర్స్ ముందు రోజంతా సర్దేసి ప మిడిల్లోకి పెట్టేశారు, గోడ వారు లేకుండా. నేను చెప్పాను కదా ట్వంటీ ఇయర్స్ ప్లాంట్ అని, ఇదేనండి. మేము ఇంట్లో చేరినప్పుడు తెచ్చిన మొక్కల్లో ఇదొక్కటి మాత్రమే మిగిలింది, అన్నీ చనిపోయాయి. ఇదే అరేకా ఫామ్ అంటారు, ఆర్కే ఫామ్ అంటారు. ఆ ప్లాంట్ మొండిగా అలా ఉండిపోయింది, ఎంత ఎండొచ్చినా సరే. మిగిలిన మొక్కలన్నీ పోయాయి. చాలా పెట్టేశాము ఈ అరేకా ఫామ్లో కూడా, ఏవి మిగలలేదు. ఈ విధంగా మిడిల్ అన్నీ ప్లాంట్స్ పెట్టేసి స్టాండ్స్ పక్కకు తీసేసి ఆ స్టాండ్స్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అంతా మట్టి పెట్టేసాయి కదా, వాటర్ పట్టేసి అవంతా నానిన తర్వాత క్లీన్ చేసి మళ్ళా ఎక్కడ ఉండేటి అక్కడ సర్దడానికి వీలుగా అంతా క్లీన్ చేస్తున్నారు వర్కర్స్. మనము ఈజీగా గార్డెన్ అయితే పెంచుకోవచ్చు, కానీ దాన్ని క్లీన్ చేయడమే చాలా కష్టం అనిపించింది నాకు. ఈ విధంగా పెద్ద పెద్ద కుండీలను అరేంజ్ చేసుకున్నప్పుడు అయితే వాటిని ఎత్తి పెట్టడం అయితే చాలా కష్టం అండి. కాకపోతే వెయిట్లెస్లో మనము దానికి కావాల్సిన మట్టి, కోకోపీట్ అంతా అరేంజ్ చేసుకున్నామంటే ఈజీగా మనము సర్దుకోగలము. నెక్స్ట్ నుంచి పెట్టే ప్లాంట్స్ అన్నీ కూడా తక్కువ వెయిట్ వచ్చేటట్టు చూసుకోవాలని అయితే నేను నిర్ణయం తీసుకున్నాను. అదేవిధంగా ఫ్లోరింగ్ కూడా క్లీన్ చేసేసారు బ్రష్లతో. ఆ పాచి పట్టింటుంది కదా, వాటర్ అంతా పడడం వల్ల డైలీ అన్నీ క్లీన్ చేసేసి మొక్కలంతా ట్రిమ్ చేసి మళ్ళీ ఎక్కడి ఎక్కడ సర్దడానికి ఒక టూ డేస్ పట్టింది. అంతా సర్దిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉందో. అమ్మో ఎప్పుడు ఇదంతా సర్దుకోవాలి అని చాలా భయమేసింది నాకైతే. అన్నీ సర్దిన తర్వాత చూస్తే చాలా హ్యాపీనెస్ అండి. మొక్కలు పెంచే వాళ్ళకైతే ఈ అనుభవం ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఈ వీడియో వల్ల పెద్ద యూజ్ అయితే ఉండదండి, కాకపోతే నేను చూపిద్దామనే ఉద్దేశంతో మీకు చూపించాను. చూసారు కదా స్టార్టింగ్లోని అడవిలాగా పెరిగిపోయిన గార్డెను ఆ తర్వాత ఎంత అందంగా ఉందో. నాకైతే వేస్ట్గా పెరిగిన మొక్కైనా సరే పెరగడం ఇష్టం ఉండదండి, కానీ తప్పదు కదా. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.